Welcome to First Guru TV. మహాశివుడికి 5 రూపాలు, అది సృష్టి రహస్యాలు కూడా అవేంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మహాశివుడి గురించి మీరు ఒక మంచి పదాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మన హిందూ మతంలో కావచ్చు, మన హిందూ సనాతన సాంప్రదాయంలో కావచ్చు, ముఖ్యమైనటువంటి దేవుళ్ళలో పరమశివుడు కూడా ఒకరని కూడా చెప్పుకోవచ్చు. ఆయనను త్రిమూర్తుల్లో ముఖ్యంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో కూడా లయకారకుడుగా కూడా భావిస్తూ ఉంటారు. సృష్టి, స్థితి, లయ అనే మూడు కార్యాలకి శివుడు అధిపతి కాబట్టి ఇది మన హిందూ పురాణాలు కూడా ఇదే విషయాన్ని కూడా చెప్తూ ఉంటాయి, మనందరికి కూడా తెలుసు. సాధారణంగా శివుడిని ఎక్కువగా లింగ రూపంలోనే కూడా మనం పూజిస్తూ ఉంటాం. లింగం అనేది కూడా సృష్టి శక్తికి, అనంతత్వానికి చిహ్నంగాను, శివుడికి అనేక రూపాలు, పేర్లు కూడా ఉన్నాయి. ఒక్కో రూపంలో ఒక్కో శక్తిని, లక్షణాన్ని కూడా సూచిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే శివుడి 5 రూపాలు, వాటి యొక్క ప్రాముఖ్యతను గురించి కూడా ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను, పూర్తిగా చూడండి. అలాగే పశుపతినాథ్ రూపంలో కూడా శివుడు సర్వశక్తి మతానికి, కరుణ పట్ల ఆయనకున్నటువంటి ప్రేమకు చిహ్నంగా కూడా చెప్పడం జరిగింది. అంటే శివుడి రూపంలో అన్ని జీవులు పట్ల దయను చూపుతుంది అని అర్థం అనమాట. అంటే ఈ రూపాల్లో కూడా శివుడికి 5 ముఖాలు కూడా ఉంటాయి. ఇవి వివిధ దిక్కులను చూస్తూ ఉంటాయి కూడా. అంటే ఇక్కడ శివుడికి ఈ 5 ముఖాలను సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన అని అంటూ ఉంటారు ఈ 5 రూపాలు. అంటే నేపాల్ రాజధానిలో కాఠ్మాండులోని ప్రసిద్ధ పశుపతినాథ్ ఆలయం ఉంది. ఇక్కడ శివుడిని దర్శించుకోవడం ఎంతో పుణ్యప్రదంగా కూడా చాలామంది భావిస్తూ ఉంటారు. ఈ రూపంలో శివుడు సగం స్త్రీ, సగం పురుషుడుగా కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ రూపంలో పురుషులు, స్త్రీలు ఇద్దరు కూడా సమానమనేసి చెప్పే విధంగా, ఒకరు లేకుండా మరొకరు ఉండరు, అదే సంపూర్ణం కాదని తెలియచేసేటువంటి చిహ్నంగా కూడా భావిస్తూ ఉంటారు. అలాగే అర్ధనారీశ్వరుడిగా ఈ రూపంలో కూడా సృష్టి మూలాన్ని కూడా తెలియజేసే విధంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకుంటాం. అంటే స్త్రీ పురుషుల కలయిక ద్వారానే జీవితం ఉద్భవిస్తుంది. అర్ధనారీశ్వరుని పూజించడం ద్వారా కూడా భక్తులు సమతుల్యత, సంపూర్ణమైనటువంటి ఏకత్వ భావనను కూడా పొందుతారనేది కూడా ఈ అర్ధనారీశ్వరుడు రూపం యొక్క పరమార్థం. అలాగే దక్షిణామూర్తి అంటే శివుడి మరో రూపం ఇది. దక్షిణ అంటే దక్షిణం వైపు, మూర్తి అంటే రూపం అనమాట. దీని అర్థం అంటే ఈ రూపాల్లో శివుడు దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చొని జ్ఞానాన్ని బోధిస్తున్నటువంటి గురువుగా కూడా మనకు దర్శనమిస్తూ ఉంటారు. అందుకే దక్షిణామూర్తి రూపం జ్ఞానానికి, మౌనానికి, గురుత్వానికి చిహ్నంగా కూడా చెప్తూ ఉంటారు. ఈ రూపానికి అనేకమైనటువంటి ప్రాముఖ్యతలు కూడా ఉన్నాయి. అయితే దక్షిణామూర్తిని ఆది గురువుగా కూడా భావిస్తూ ఉంటారు. అంటే మొదట గురువు అని అర్థం. ఆయన మౌనంగాను తన శిష్యులకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తారు కూడా. దక్షిణమూర్తిని ఆరాధించడం ద్వారా కూడా మనకు అజ్ఞానం తొలగిపోయి సత్యజ్ఞానం లభిస్తుంది. అంటే నిజమైనటువంటి జ్ఞానం కూడా లభిస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. దీన్ని మనం నమ్మాలి, ఆచరించాలి కూడా. అలాగే కాల అంటే సమయం, అంటే కాలభైరవుడు అంటే భయంకరమైనటువంటి వాడు. కాలభైరవుడు అంటే కాలాన్ని శాసించేటువంటి వాడని దీని అర్థం. అంటే సమయానికి అతీతమైనటువంటి వాడు. శివుడు అత్యంత ఉగ్రరూపాల్లో ఇది ఒకటని కూడా చెప్పుకోవచ్చు. శివుడు ఈ రూపంలో శివుడు ఉగ్రమైనటువంటి ముఖంతో, పెద్ద కోరలతో, మెరిసే కళ్ళతో కూడా మనకు దర్శనమిస్తూ ఉంటారు, కనిపిస్తూ ఉంటారు. అలాగే నగ్నంగా లేదా పులి చర్మంతో ధరించి పుర్రెల దండను మెడలో వేసుకొని ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఆయన చేతుల్లో భయంకరమైనటువంటి ఆయుధాలైనటువంటి త్రిశూలం, ఖడ్గం, ఒక తెగిన తల కూడా ఉంటాయి. ఇవి శివుడికి ఈ రూపంలో ప్రజలు తమ ఉనికిని, ఉద్దేశాన్ని కూడా ఆధ్యాత్మికమైనటువంటి అభివృద్ధి పైన కూడా దృష్టి పెట్టడం, అలాగే దాని యొక్క ప్రాముఖ్యతను తెలియచేస్తుందని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా జీవితంలో లోతైనటువంటి కోణాలను కూడా అర్థం చేసుకోవడానికి, భయాన్ని జయించడానికి కాలభైరవుని పూజించడం ద్వారా కూడా ఇది మనకి ఈజీ అవుతుందనేసి కూడా చెప్తున్నారు. ఆ తర్వాత నటరాజ రూపం అంటే శివుడికి ఒక ముఖ్యమైనటువంటి ప్రసిద్ధ రూపం కూడా ఇది. ఈ రూపంలో శివుడు విశ్వ నృత్యకారుడుగా ఉంటాడు. అంటే విశ్వం అంటే సృష్టి మొత్తం అని, ఆయనకు నృత్యం అంటే సృష్టి, స్థితి, లయ అనే విశ్వంలో నిరంతరం ప్రక్రియను కూడా సూచిస్తుంది. మన అజ్ఞానాన్ని జయించి భయం లేకుండా మోక్ష మార్గం వైపు సాగాలనేసి కూడా నటరాజ రూపంలో మనకు ఆయన దర్శనమిస్తూ ఉంటారు. మనం ఆయన స్మరిస్తూ ఆ రూపాన్ని కూడా స్ఫూర్తిగా మనం తీసుకొని ఉండాలి. నటరాజును ఆరాధించడం ద్వారా కూడా మనకు విశ్వ రహస్యాలను అర్థం చేసుకోవచ్చని, ఆధ్యాత్మికం స్థితిని చేరుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. అంటే నటరాజు రూపంలో శివుడు తన కుడి పాదం కింద అపస్మార అనే రాక్షసుని తొక్కిపెట్టి ఉంటాడు. అయితే అపస్మారుని రాక్షసుడిగా కాకుండా అజ్ఞానం, అహంకారం మరపునకు ప్రతీక కూడా భావిస్తూ ఉంటారు. అంటే నటరాజుడు తన పాదంతో అపస్మారను అణిచి ఉంచడం జ్ఞానం అజ్ఞానాన్ని జయిస్తుందని, ఆధ్యాత్మిక మార్గంలో అహంకారాన్ని అధిగమించాలని కూడా చెప్పే విధంగా ఉంటుంది. అందుకే శివుడు అపస్మారణను పూర్తిగా నాశనం చేశాడని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అజ్ఞానం, జ్ఞానం అనేవి విశ్వంలో బ్యాలెన్స్గా ఉండాలని కూడా నమ్ముతూ ఉంటారు. శివుడు అపస్మారను శాశ్వతంగా తన నియంత్రణలో ఉంచుకుంటాడు కాబట్టి తద్వారా జ్ఞానం ఎప్పుడు అజ్ఞానం పైన ఆధిపత్యం చెలాయిస్తుందనేసి కూడా చెప్పడం జరిగింది. ఇది శివుడికి 5 రూపాలు, ఆ 5 రూపాలకి ఒక్కొక్క రూపానికి ఉన్నటువంటి పరమార్థం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.